Deepavali lopu మీ గ్యాస్ stov kindha idi ఒక్కటి పెట్టి చూడండి. ఇక ఖచ్చితంగా మీ దరిద్రం అనేది తొలగిపోయి ధనవంతులు అవుతారు. Deepavali అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. Deepavali అనేది ఎంతో ప్రత్యేకమైనటువంటిది. హిందూ సాంప్రదాయాల ప్రకారం దీపావళికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. Deepavali రోజు ప్రతి స్త్రీ కూడా దీపాలను ఎన్నో వెలిగించి ఆనందంగా పండుగను జరుపుకుంటారు. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా చిన్న పెద్ద అని తేడా లేకుండా టపాకాయలను కాలుస్తూ దీపాల కాంతుల్లో ఎంతో సరదాగా గడుపుతూ ఉంటారు. ఈ పండగ చెడుపై మంచిని గెలిచినటువంటి సందర్భంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ పండగ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది. ఈ Deepavali రోజు లక్ష్మీ గణపతిని పూజిస్తూ ఉంటాము. లక్ష్మీ గణపతుల యొక్క అనుగ్రహాన్ని పొందడానికి Deepavali రోజు ఎంతో భక్తి శ్రద్ధ నియమనిష్టలతో మనం పూజలు చేస్తూ ఉంటాము. దీపావళినే లక్ష్మీ పూజలు అని కూడా పిలుస్తూ ఉంటాము. Deepavali కంటే రెండు రోజుల ముందు ధనత్రయోదశిని జరుపుకుంటాము. ధనత్రయోదశిని ధన్ తెరాష్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ధనత్రయోదశికి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. ధనత్రయోదశి రోజున కుబేరస్వామి లక్ష్మీ గణపతులను పూజిస్తూ ఉంటాము. ఎందుకు అంతటి ప్రత్యేకత అంటే Deepavali రోజే శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యకి తిరిగి వచ్చాడు అని పురాణాలు చెబుతూ ఉన్నాయి. అంతేకాదు, ఈ Deepavali రోజునే పాండవులు కౌరవులకి మధ్య యుద్ధం జరిగి అందులో పాండవులు విజయాన్ని సాధించిన రోజు అని కూడా పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఈ Deepavali రోజు విష్ణుమూర్తి హంసావతారాన్ని ధరించినట్లు పురాణాలు వివరిస్తున్నాయి. అలానే ఈ Deepavali రోజునే లక్ష్మీదేవి పాలసముద్రం నుండి పుట్టింది అని శాస్త్రవచనం. అలానే లక్ష్మీదేవితో పాటు అమృతం, ఆలాహలంతో పాటు కొన్ని సంపదను పెంచే కల్పవృక్షాలు కూడా పుట్టుకు వచ్చాయి అని శాస్త్రవచనం. అంతేకాదు, Deepavali కంటే ముందు జరుపుకునే ధనత్రయోదశి రోజున కుబేరస్వామిని మనం పూజిస్తూ ఉంటాము. ధనానికి అధిష్టాన దేవుడుగా మనం కొలుస్తూ ఉంటాము కుబేరస్వామిని. అలానే కుబేరస్వామిని, లక్ష్మీ గణపతిని Deepavali రోజు పూజించటం వల్ల సకల సంపదలు కలుగుతాయి అని, కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారుతారు అని శాస్త్రం చెబుతుంది. ఇంతటి గొప్ప పండగగా జరుపుకునే ఈ Deepavali రోజున మరి మనం gas stov kindha రాత్రి పన్నెండు లోపు ఏది పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. gas stov అంటే పురాణ కాలం నుండి కూడా ఎంతో ప్రసిద్ధి చెందినటువంటిది. వంటగదిలో గ్యాస్ స్టవ్కి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. పూజ గది తరువాత అంతటి ప్రాముఖ్యతను మళ్ళీ మనం వంటగదికే ఇస్తూ ఉంటాము. పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు వంటగదిని సాక్షాత్తు దేవాలయంలా భావించేవారు. అంతేకాదు, వంటగదిలోకి అంటూ ముట్టు తగిలి లోపలికి వెళ్ళేవారు కాదు. అప్పట్లో గ్యాస్ స్టవ్లు కాకుండా కట్టెల పొయ్యిలు ఉండేవి. కట్టెల పొయ్యిలు, మట్టి కుండలతో పెద్దవాళ్ళు వంటలు చేసుకునేవారు. అప్పుడు వారు చాలా ఆరోగ్యంగా ఉండేవారు. మట్టి పొయ్యిని మట్టితో అలికి అందంగా ముగ్గులను పెట్టి మట్టి కుండల్లో వంట చేసుకునేవారు. కాబట్టి అప్పుడు వారు ఎలాంటి రోగాలు లేకుండా వారు ఎంతో దృఢంగా జీవించారు. ఇప్పుడున్నటువంటి ప్లాస్టిక్ కవర్స్ కానీ కల్తీ ఆహారాలు కానీ అప్పుడు లేవు. ఎంతో పరిశుభ్రమైనటువంటి సహజ సిద్ధమైనటువంటి వస్తువులతో వంట చేసుకునేవారు. అలానే మట్టి కుండలో మన ప్రకృతి సహజంగా మట్టి కుండల్లో వంటలు చేసుకునేవారు. అలా చేయటం వల్ల వారు వండే ఆహారం అమృతంలా ఉండేది. వారు ఎలాంటి మసాలాలు కానీ అలాంటివి ఏవి వేయకపోయినా చాలా న్యాచురల్గా ఎంతో టేస్టీగా ఉండేవి. ఆ న్యాచురల్ టేస్టీ అనేది ఈ రోజుల్లో మనకు ఎక్కడా దొరకదు. ఎందుకంటే ఇప్పుడు మనం తినే ప్రతి తిండి కల్తీ అవుతూ ఉంటుంది. మనం వండే ప్రతి పాత్ర కూడా ఏదో ఒక రకమైనటువంటి హానిని కలిగిస్తుంది. అల్యూమినియం పాత్రలు వంటివి కూడా మన శరీరానికి అంత మేలుని జరిపించవు. కానీ మట్టి అనేది మన శరీరానికి ఎంతో మేలుని కలిగిస్తుంది. ఎందుకంటే మట్టి ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది, మనకు రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. మట్టికి ఎలాంటి హాని కలిగించే గుణాలు ఉండవు. మట్టి అనేది చెడు బ్యాక్టీరియాను ధ్వంసం చేస్తుంది. మట్టిలో చాలా రకాల ఇమ్యూనిటీ పవర్స్ని కలిగించే శక్తి ఉంటుంది. మట్టి కుండలో వంటలు చేయటం, మట్టి కుండలోని నీటిని తాగటం ఎంతో శ్రేష్టం. అంతేకాదు, మట్టి కుండలో వంటను చేసినప్పుడు ఆ రుచి కూడా అమోఘంగా ఉంటుంది. మనకు కావలసినన్ని పోషకాలు అందులోనే ఉండడం జరుగుతుంది. ఇక ఎలాంటి హాని జరగదు. మట్టి కుండ అంటే లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం. అంతేకాదు, మీరు ఈ Deepavali రోజు మట్టి కుండని ఇంటికి తెచ్చుకున్న లక్ష్మీదేవిని మనం సాక్షాత్తు ఆహ్వానించినట్టే అని శాస్త్రం వివరిస్తుంది. అయితే ఇంతటి గొప్ప ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ Deepavali రోజు మనం గ్యాస్ స్టవ్ కింద ఏది పెట్టాలి అంటే, మనం గ్యాస్ స్టవ్ కింద పెట్టే ప్రతి వస్తువు కూడా ఎంతో శుభప్రదమైనటువంటిది. చాలామంది ఇంట్లో డబ్బులు నిలవట్లేదు అని బాధపడుతూ ఉంటారు. డబ్బు అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ఆర్థిక సమస్యల్లో ఉన్నవారు కావచ్చు, అప్పుల సమస్యతో బాధపడేవారు కావచ్చు. అంతేకాదు, లక్ష్మీదేవి కటాక్షం లేదు, కటిక పేదవారిగా మిగిలిపోయాము, ఎంతో కష్టపడుతున్నప్పటికీ మా కష్టానికి తగిన ప్రతిఫలం లేదు, విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో విజయం లేదు, పిల్లలు చెప్పిన మాట వినడం లేదు, వ్యాపారం బాగా సాగట్లేదు, రాజకీయ రంగంలో కూడా అంతంత మాత్రానే ఉన్నాయి.
అని ఇలా ప్రతి రంగంలో ఉన్నవారు కూడా ఎవరైనా బాధపడేవారు ఉంటే Deepavali రోజు ఖచ్చితంగా ఈ ఒక్క పరిహారం చేయండి. మీరు ఊహించలేని ఫలితాలను పొందుతారు. సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానంగా భావించే gas stov kindha idi pettandi. లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఈ పరిహారం అనేది రాత్రి సమయంలో మాత్రమే చేయండి. రాత్రి ఆరు గంటల నుండి అంటే సంధ్యా సమయం స్టార్ట్ అయిన మరుక్షణం నుండి ఈ పరిహారం చేయవచ్చు. ఆ సమయాల్లో మాత్రమే Deepavali రోజు లక్ష్మీదేవి భూలోక సంచారానికి వస్తుంది అని శాస్త్రవచనం. అందుకే సంధ్యా సమయాల్లో మాత్రమే ఈ పరిహారం మొదలుపెట్టి రాత్రి పన్నెండు గంటల లోపు ఎప్పుడైనా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారం కోసమని మనం ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. అందరి ఇళ్లల్లో ఉండే దొడ్డుప్పుతో ఈ పరిహారం చేసుకోవచ్చు. దొడ్డుప్పు అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే ఒక రాగి ప్లేట్ని తీసుకొని అందులో దొడ్డుప్పుని పూర్తిగా వేయండి ప్లేట్లో. ఆ తరువాత మూడు గవ్వలను వేయండి. గవ్వలు అంటే లక్ష్మీదేవికి మహాప్రీతికరం. దాంతోపాటు ఎర్రని గులాబీలను కూడా ఆ ప్లేట్లో పెట్టి అలంకరించండి. ఆ తరువాత అందులో పసుపు కుంకుమను వేసి కొంచెం పచ్చ కర్పూరాన్ని కూడా వేసి ఆ తరువాత ఆ ప్లేట్ని గ్యాస్ పొయ్యి కింద పెట్టండి. ఇలా చేసి గ్యాస్ స్టవ్ కింద రాత్రి పన్నెండు గంటల లోపు పెట్టండి. ఇది పెట్టేదానికన్నా ముందు మీ గ్యాస్ స్టవ్ వెనకాల అంటే గోడ చాలా పరిశుభ్రంగా ఉండాలి. గ్యాస్ స్టవ్ చుట్టుప్రక్కల శుభ్రంగా ఉండాలి. వంటగదిని శుభ్రం చేసుకోవాలి. భోజనం అయ్యాక వంటగదిలోని అంట్లను శుభ్రంగా చేసుకోవాలి. గ్యాస్ స్టవ్ చుట్టుప్రక్కల చెత్త చెదారం వంటివి లేకుండా దుర్వాసన రాకుండా చూసుకోవాలి. గ్యాస్ స్టవ్ చుట్టుప్రక్కల మొత్తం పరిశుభ్రంగా క్లీన్గా చేసి మంచి సువాసన పరిమళంగా చేశాక ఆ తరువాత ఈ పరిహారాన్ని చేయండి. మళ్ళీ వంటగదిలోకి వెళ్ళము అనుకునే సమయంలో ఈ పరిహారాన్ని చేయండి. అలా మనకు వంటగదిలో ఏ పని లేదు, పని పూర్తిగా కంప్లీట్ అయ్యింది, ఇక మేము మళ్ళీ వంటగదిలోకి రాము అనే సమయంలో ఈ పరిహారాన్ని చేసి గ్యాస్ స్టవ్ కింద పెట్టండి. అప్పుడే మంచి ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. ఉప్పు అనేది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. అంతేకాదు, Deepavali రోజునే లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించింది. లక్ష్మీదేవితో పాటు అమృతం, ఆలాహలం, కొన్ని కల్పవృక్షాలు కూడా ఉద్భవించాయి. అయితే లక్ష్మీదేవి పాల సముద్రం నుండి ఉద్భవించింది. ఇక దొడ్డుప్పు సముద్రం నుండే వస్తుంది. కాబట్టి Deepavali రోజు దొడ్డుప్పుతో ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లోకి వచ్చి మిమ్మల్ని ఆశీర్వదించి వెళుతుంది. మీ కష్టాలను ఖచ్చితంగా తొలగిస్తుంది. ఇక ఎర్రని పువ్వులు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. ఇక ఎర్రని పూలతో పాటు పచ్చ కర్పూరం లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. అంతేకాదు, అందులో వేసిన పసుపు కుంకుమ చాలా మంగళకరమైనటువంటివి, చాలా శుభప్రదమైనటువంటివి. ఇక వీటన్ని గవ్వలు అయితే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటివి. గవ్వలు కూడా సముద్రంలోనే దొరుకుతాయి. గవ్వలు లక్ష్మీదేవికి సోదర సోదరీమణులుగా పిలువబడతాయి. కాబట్టి గవ్వలను కూడా ఇందులో పెట్టాము కాబట్టి లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లో అడుగుపెట్టి మిమ్మల్ని ధనవంతులుగా మారుస్తుంది. ఈ Deepavali రోజు నుండి ఇక మీ కష్టాలు, మీ యొక్క ఆర్థిక సమస్యలు పూర్తిగా తొలగిపోయినట్టు ఈ పరిహారం ద్వారా. ఆ తరువాత మరుసటి రోజు అందులో ఉన్నటువంటి గవ్వలను తీసి వాటిని పూజ గదిలో పెట్టవచ్చు. ఉప్పు, పూలు మాత్రం ఏదైనా ఒక కవర్లో వేసి ఎవ్వరూ తొక్కని ఒక ప్రదేశంలో లేదా డస్ట్బిన్లో పెట్టేయవచ్చు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలిగి తీరుతుంది. మీకు వీలుంటే ఒక రూపాయి కాయన్ని కూడా అందులో వేసి దానిని శుభ్రంగా కడిగి Deepavali మరుసటి రోజు ఎవరికైనా దానంగా ఇవ్వచ్చు. ఇలా చేసినా మీ డబ్బుకి ఉండే నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి దృష్టి దోషాలు తొలగిపోయి అఖండ ఐశ్వర్య యోగానికి పాత్రులు అవగలుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.